నిజమైన దేశభక్తులు ఎవరు? దేశ స్వాతంత్రం కోసం పోరాటం చేసింది ఎవరు? ఇప్పుడు ఈ చర్చ ఎందుకనే, ఈ దేశంలో రెండు పార్టీల మధ్య జరుగుతున్నది చర్చ. ఒకటి బీజేపీ పార్టీ, మరొకటి కాంగ్రెస్ పార్టీ. ఈ రెండు పార్టీలో దేశ స్వాతంత్రం కోసం మేమెక్కువ పోరాటం చేశామంటే మేమెక్కువ పోరాటం చేశాం అనే చర్చ ఉంది. ఇందులో నిజాలెంతో తెలుసుకోవాల్సిన అవసరం మనకుంది. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో భారత జాతీయ కాంగ్రెస్ ఏర్పడింది. ఏఓ హ్యూమ్, డబ్ల్యూసి బెనర్జీ వీరి నాయకత్వంలో కాంగ్రెస్ ఏర్పడింది. భారత జాతీయ కాంగ్రెస్ ఏర్పడి తన లక్ష్యాన్ని ఏం ప్రకటించుకున్నది? బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా జాతీయోద్యమాన్ని నడపాలి అని ప్రకటించుకున్నది. ఈ జాతీయోద్యమాన్ని నడపడానికి కావలసిన రూపాలేమిటి? సత్యాగ్రహము, వినతి పత్రాలు ఇవ్వటము, చర్చలు జరపటము, నిరసనలు జరపజేయడము, శాంతియుతంగా తమ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లడం, ఇవి వాళ్ళ ముందున్న కార్యక్రమం. గోపాలకృష్ణ గోఖలే, మోతీలాల్ నెహ్రూ, రనడే వీళ్ళు ముగ్గురు ఒక పద్ధతిలో, లాలా లజపతిరాయ్, బాలగంగాధర్ తిలక్, బిపిన్ చంద్రపాల్ వీళ్ళు ముగ్గురు మరో పద్ధతిలో. ఎవరికి తోచిన పద్ధతిలో వీరు లాల్ బాల్ పాల్ అనే వాళ్ళని అతివాదులని, ఈ మొదటి ముగ్గురిని మితవాదులని ఒక భావన ఉండేది. అయితే భారత జాతీయ కాంగ్రెస్ అనివార్యంగా జాతీయోద్యమ తీవ్రతను రోజు రోజుకు పెంచవలసిన అవసరం ఏర్పడింది. ఎందుకంటే దేశంలో ప్రజలు ఆ ఉధృతిని ముందుకు పెట్టారు. పంతొమ్మిది వందల ఐదులో వందే మాతర ఉద్యమం జరిగింది. వందే మాతర ఉద్యమం జరగటం మూలంగా విద్యార్థి యువతరం మొత్తం రోడ్ల మీదకి వచ్చింది బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా. వందే మాతరం ఒక యుద్ధతంత్రంగా, యుద్ధ గీతంగా మారింది. అప్పుడు భారత జాతీయ కాంగ్రెస్ ఈ దేశ ప్రజలందరికీ నాయకత్వం వహించవలసిన పాత్రలోకి ప్రవేశం చేసింది. మెల్లగా ఈ దేశానికి నాయకత్వం వహించే నాయకుడు అవసరం వచ్చి మహాత్మా గాంధీ, మోహన్ దాస్ కరంచంద్ గాంధీ దక్షిణాఫ్రికాలో బ్రిటిష్ ప్రభుత్వం, అక్కడ కూడా బ్రిటిష్ ప్రభుత్వం ఉన్నది. ఆ బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరుగుతున్న చిన్న చిన్న నిరసనలో పాల్గొంటున్న గాంధీని భారతదేశానికి తీసుకొచ్చి భారతదేశ జాతీయ కాంగ్రెస్కి నాయకత్వం ఇచ్చి ఆయనను పోరాటంలోకి దింపారు. ఈ కాంగ్రెస్ బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా చంపారన్ సత్యాగ్రహం చేసింది, చౌరాసౌరి సంఘటన జరిగింది, సహాయ నిరాకరణ ఉద్యమాన్ని చేసింది, సైమన్ గోబ్యాక్ అన్నది, ఉప్పు సత్యాగ్రహం చేసింది, క్విట్ india ఉద్యమం అన్నది. ఇవన్నీ ఆయా సందర్భాల్లో వచ్చిన ఒక్కొక్క పోరాట రూపాలు. ఇవన్నీ పోరాట రూపాల్లో కాంగ్రెస్ పార్టీ చురుగ్గా పాల్గొన్నది. గాంధీ వీటన్నిటికీ నాయకత్వం వహించాడు. ఫలితంగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో తారీఖు నాడు భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది.
ఇది భారత జాతీయ కాంగ్రెస్ ఏర్పడినప్పటి నుంచి స్వాతంత్రం వచ్చే వరకు చేసిన పోరాటం. మరి పంతొమ్మిది వందల ఇరవై ఐదులో RSS అనే ఒక సంస్థ ఏర్పడింది, రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్. ఈ రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ అనేది దీని యొక్క రాజకీయ రూపం ఇవాళ బీజేపీ. బీజేపీ కన్నా ముందు జనసంఘ్ అనే పార్టీ ఉండేది. జనసంఘ్ పార్టీ పంతొమ్మిది వందల ఎనభైల కాలంలో బీజేపీగా మారింది. అంటే బీజేపీ పార్టీ యొక్క చరిత్ర ఎంత? కేవలం ఒక నలభై నలభై ఐదు సంవత్సరాల చరిత్ర. కాంగ్రెస్ పార్టీ చరిత్ర ఎంత? దాదాపు నూట యాభై సంవత్సరాల చరిత్రకు పైన ఉన్నది. అంటే బీజేపీ నలభై నలభై ఐదు సంవత్సరాల కాలంలో ఏర్పడిన బీజేపీ, నూట యాభై సంవత్సరాల కిందట ఏర్పడినటువంటి కాంగ్రెస్, ఈ రెండింటి మధ్యన స్వాతంత్ర పోరాటాన్ని ఎవరు ఎక్కువ చేశారు, జాతీయోద్యమాన్ని ఎవరు ఎక్కువ నడిపారు అని ఆలోచిస్తే ఈ చర్చకి ఒక లాజికల్ ముగింపును మనం అర్థం చేసుకోవచ్చు. సంఘ్ పరివార్ అంటే RSS పంతొమ్మిది వందల ఇరవై ఐదు నాడు ఏర్పడినాటికి స్వాతంత్ర ఉద్యమం చాలా తీవ్ర స్థాయిలో ఉన్నది. అంటే సహాయ నిరాకరణ ఉద్యమం వచ్చింది. ఈ సహాయ నిరాకరణ ఉద్యమానికి ముందు పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో జలియన్ వాలాబాగ్ సంఘటన జరిగింది. పంజాబ్ రాష్ట్రంలో అమృత్సర్ పట్టణంలో జలియన్ వాలాబాగ్ అనే తోటలో కొన్ని వందల మందిని ఆనాడు బ్రిటిషు అధికారి కాల్చి చంపాడు. దాని నుంచి, ఆ తీవ్రత నుంచి, ఆ నిరసన నుంచి వచ్చినటువంటిదే గాంధీ ఇచ్చిన పిలుపు సహాయ నిరాకరణ ఉద్యమం. సహాయ నిరాకరణ ఉద్యమం పంతొమ్మిది వందల ఇరవై నుంచి ఇరవై రెండు వరకు జరిగిన కాలంలో భారత జాతీయోద్యమం ఒక మిలిటెంట్ రూపంలోకి వెళ్తున్న కాలంలో పంతొమ్మిది వందల ఇరవై ఐదులో RSS ఏర్పడింది. RSS ఏర్పడి స్వాతంత్ర ఉద్యమ ఘట్టాలలో RSS పాత్ర ఏమిటి, రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ పాత్ర ఏమిటి అనేది మనం పరిశీలించి చూస్తే అది ఏర్పడిన మూడు సంవత్సరాలకే సైమన్ గోబ్యాక్ అనే ఉద్యమం వచ్చింది. సైమన్ గోబ్యాక్ ఉద్యమంలో వాళ్ళ పాత్ర ఏమైనా ఉన్నదా? ఉప్పు సత్యాగ్రహంలో వాళ్ళ పాత్ర ఏమైనా ఉన్నదా అని చూస్తే అక్కడక్కడ కొందరు హిందూ మహాసభ ఏర్పడింది. హిందూ మహాసభ ఏర్పడి భారతదేశంలో ఉన్న హిందువులందరూ ఒకటిగా ఉండాలి, బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగే పోరాటంలో ఒక ఉదాసీన వైఖరిని తీసుకోవాలి అనే ఆలోచన వాటి ఐడియాలజీలో కనిపిస్తుంది. మనకి గోల్వాల్కర్, హెడ్గేవార్, సావర్కర్ ఇవి ప్రధానమైన పేర్లు ఆనాటికి. అయితే సావర్కర్ అరెస్ట్ అయ్యి ఒక కేసులో అరెస్ట్ అయ్యి అండమాన్ నికోబార్ దీవులకు వెళ్ళాడు. అండమాన్ నికోబార్ దీవులకు వెళ్ళి మళ్ళీ బ్రిటిష్ ప్రభుత్వానికి ఒక క్షమాపణ ఉత్తరం పెట్టి అక్కడి నుంచి ఆయన తిరిగి వచ్చాడు. హెడ్గేవార్ గోల్వాల్కర్ చాలా స్పష్టంగా రాశాడు, అస్సలుకు భారత జాతీయ ఉద్యమంలో మనం పాల్గొనకూడదు, ఎందుకంటే ఇది ఒక సామాజిక పోరాటం, మనం సాంస్కృతిక పోరాటంలో పాల్గొనాలి, సామాజిక పోరాటంలో పాల్గొని మన శక్తులన్నిటినీ వృధా చేసుకోవద్దు అని ప్రకటించారు. కనుక బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం చేయటం అనేది వాళ్ళ తక్షణ కర్తవ్యంగా, కార్యక్రమంగా లేదు ఆనాడు. వ్యక్తులుగా కొందరు ఆ పోరాటంలో పాల్గొన్నారు, తమ ప్రాణాలని త్యాగం చేశారు, జైలుకు వెళ్ళారు, ఆస్తుల్ని పోగొట్టుకున్నారు, కుటుంబాలు విచ్ఛిన్నమయ్యాయి. సంఘ పరివారంలో పనిచేసినటువంటి, ఆర్ఎస్ఎస్లో పనిచేసినటువంటి వాళ్ళు కూడా కొందరు వ్యక్తిగత స్థాయిలో పాల్గొన్నారు. అయితే సంస్థకి సంస్థకి దానికదిగా సంపూర్ణంగా భారత జాతీయోద్యమంలో ప్రధాన పాత్ర తీసుకొని పాల్గొన్న సందర్భం చాలా తక్కువ. ఎందుకంటే అటువైపు ముస్లిం లీగ్, ఇటువైపు అంబేద్కర్, మధ్యలో కాంగ్రెస్, ఇటువైపు ఆర్ఎస్ఎస్. అంటే కాంగ్రెస్కు నాయకత్వం వచ్చే గాంధీ ముస్లింలను కలుపుకున్నాడు, కమ్యూనిస్టులను కలుపుకున్నాడు. వీళ్ళందరినీ కలుపుకొని పోరాటం చేయటం మూలంగా ఆర్ఎస్ఎస్ గాంధీ ముస్లింలకి ఎక్కువగా సహాయం చేస్తున్నాడని, వాళ్ళని దగ్గర తీస్తున్నాడని, వాళ్ళను ప్రోత్సహిస్తున్నాడని ఒక అసంతృప్తి ఉంది కనుక జాతీయోద్యమానికి ఎడంగా ఉదాసీనంగా ఉన్న సంఘటనలే చరిత్రలో మనకు ఎక్కువగా కనిపిస్తాయి. చివరికి నలభై ఎనిమిదిలో గాంధీని హత్య చేసిన సందర్భం కూడా మనకి ముందుకొచ్చింది. ఈ హత్య చేసిన వ్యక్తి కూడా ఆర్ఎస్ఎస్ సంస్థలో భాగమైనటువంటి వ్యక్తి గాడ్సే. అప్పుడే ఆర్ఎస్ఎస్ అనే సంస్థని నిషేధించారు. అందుకే ఇవాళ భారతదేశ స్వాతంత్రంలో ఎవరెక్కువ పాల్గొన్నారు, స్వాతంత్ర పోరాటంలో ఎవరి పాత్ర ఎంత ఉంది అని వాళ్ళు చర్చించుకుంటున్న సందర్భం చూసినప్పుడు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఎన్ని పరిమితులున్నా ఒక సుదీర్ఘకాలంగా కాంగ్రెస్ పార్టీ నడిపిన జాతీయోద్యమంలో వారి పాత్ర మనకు ప్రధానంగా కనిపిస్తుంది. అయితే కాంగ్రెస్లో భాగంగా కూడా హిందూ మతానికి సంబంధించిన ఆలోచన విధానాలు కలిగిన వాళ్ళు, జాతీయవాదానికి సంబంధించిన ఆలోచన విధానాలు కలిగిన వాళ్ళు, ముఖ్యంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ లాంటి వారు కాంగ్రెస్ పార్టీలో భాగంగా ఉండి స్వాతంత్రోద్యమంలో పాల్గొని ఆయన ఉక్కు మనిషిగా పేరు తెచ్చుకున్నాడు. అందుకోసం సంస్థలుగా చూసినప్పుడు భారత జాతీయ కాంగ్రెస్కి, ఆర్ఎస్ఎస్కి ఈ రెండింటిని ఒక దగ్గర పెట్టి మనం పరిశీలిస్తే జాతీయ కాంగ్రెస్ పాత్ర మనకు అత్యధికంగా కనిపిస్తుంది, ఆర్ఎస్ఎస్ పాత్ర చాలా ఉదాసీనంగా కనిపిస్తుంది. ఈ వాస్తవ చరిత్రని మనం అర్థం చేసుకోవాలి. రాజకీయాల్లో ఓట్ల కోసమో సీట్ల కోసమో ఎవరికి తోచింది వాళ్ళు మాట్లాడవచ్చు, కానీ వాస్తవ చరిత్ర మన కళ్ళ ముందు ఉండటం అనేది చాలా ముఖ్యం.